Everyone, welcome to our channel Vallika's Saga. మనకి వేసవిలో కరెంట్ బిల్ అనేది చాలా ఎక్కువ వస్తుంది కదా, మరి తగ్గించాలంటే ఏం చేయాలి? అది తెలుసుకునే ముందు నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఏసీ వేసుకుంటాం తప్పు కాదు, కానీ ఏసీ వేసిన నైన్టీన్లోనో ఎయిటీన్లోనో పెడితే అది చాలా కరెంట్ బిల్ అనేది పెంచేస్తుంది. అలా కాకుండా ఇరవై నాలుగులోనో ఇరవై ఐదులోనో పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ ఉంచి దాని తర్వాత మనకి నచ్చిన నెంబర్ ట్వంటీ తర్వాత ట్వంటీ వన్ ట్వంటీ టూ అలా పెట్టుకోవచ్చు. రూమ్ అంతా కూల్ అయ్యాక మనకి మళ్ళీ ట్వంటీ ఫోర్లోనో ట్వంటీ ఫైవ్లోనో ఉంచి మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ట్వంటీ ఫైవ్లోనో ట్వంటీ ఫోర్లోనో ఆఫ్ చేస్తే మనకి కరెంట్ బిల్ అనేది చాలా సేవ్ చేయొచ్చు ఈ వేసవి కాలంలో. మీకు గనక ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్, షేర్ అండ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.